బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. చిన్న పిల్లలతో ఎవరైనా వెట్టి చాకిరీ చేయిస్తే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. జిల్లా పోలీసు కార్యాలయంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో ఏర్పాటు చేసిన ఆపరేషన్ స్మైల్ 11 కార్యక్రమంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, జనవరి 1 నుండి 31 వరకు నెల రోజుల పాటు పోలీస్ అధికారులు, child welfare committee, labour department, education department, child protection department, health department, వివిధ డిపార్ట్మెంట్ అధికారుల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా మూడు సబ్ డివిజన్ పరిధిలో మూడు టీములుగా ఏర్పాటు చేసి ఈ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. 18 సంవత్సరాలలోపు వివిధ రకాల బాల కార్మికులు కిరాణం షాపులలో, మెకానిక్ షాపులలో, హోటళ్లలో, వివిధ కంపెనీలలో పనిచేస్తూ రోడ్డుపై భిక్షాటన చేస్తున్న పిల్లలు బాల కార్మికులుగా ఉన్నట్లయితే అలాంటి వారిని గుర్తించి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి వారికి అప్పగించడం లేదా స్టేట్ హోంకు పంపించడం జరుగుతుందని అన్నారు. ఎవరైనా బాలల స్వేచ్ఛకు, వికాసానికి భంగం కలిగించినా, వెట్టి చాకిరీ చేయించినా అలాంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్పీ హెచ్చరించారు. పరిశ్రమలు, బ్రిక్స్ తయారీ, hotels, lodge, mineral water supply దుకాణాలు, దాబాలు ఇలా ఎక్కడైనా పిల్లలు వెట్టి చాకిరీకి గురైతే సంబంధిత యాజమాన్యాలపై కేసులు నమోదు తప్పవని హెచ్చరించారు. నిరాదరణకు గురైన, తప్పిపోయిన పిల్లలు ఉన్నా, వెట్టి చాకిరీకి గురవుతున్న పిల్లలు ఉన్నా 1098కి గాని, డయల్ 100కి గాని వారికి సమాచారం ఇవ్వాలని, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో additional SP Ramulu Naik, child welfare committee chairman Krishnaiah, district welfare officer Aruna, assistant labour officer Krishnaveni, education department, child protection department, health department, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.